చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ కేసుల విషయంలో పదకొండు, మీ టాపిక్ అది కాబట్టి పదకొండు సిబిఐ కేసులు ఉన్నాయి, తొమ్మిది ఈడీ కేసులు ఉన్నాయి.
అవును
అయితే ఈ రోజు వరకు పదేళ్లు దాటిపోతున్నా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులో ఆయన యాక్చువల్ కేసుల మీద ఇంకా విచారణ అసలు యాక్చువల్గా స్టార్ట్ కాలేదు. నేను ప్రేక్షకులు కూడా అర్థం చేసుకోవాలి. సమస్య ఎక్కడ వచ్చిందంటే, ఒక మనకున్నటువంటి జ్యుడిషియరీ సిస్టమ్ లో ఉన్నటువంటి లొసుగులను వాడుకుంటూ ఆయన మీద ఎఫ్ఐఆర్ ఎవరన్నా ఎవరైనా ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారండి, పోలీసులు ఛార్జ్ షీట్ ప్రిపేర్ చేసి కోర్టులో సబ్మిట్ చేస్తారు. జడ్జి గారు ఆ ఛార్జ్ షీట్ చూసి ఆ, నిందితుడి మీద ఛార్జెస్ ఫ్రేమ్ చేసి ట్రయల్ స్టార్ట్ చేయమంటారు. అయితే జ్యుడిషియరీ వ్యవస్థ వెసులుబాటు ఏముందంటే, అంటే జుడి జడ్జి గారు ఛార్జెస్ ఫైల్ చేసి ట్రయల్ స్టార్ట్ చేయకముందు ఒకవేళ ఎఫ్ఐఆర్లు తప్పుగా పెట్టారంటే నిందితులు డిశ్చార్జ్ పిటిషన్ వేసుకోవచ్చు. అటువంటి డిశ్చార్జ్ పిటిషన్ జగన్మోహన్ రెడ్డి గారు నూట ముప్పై నాలుగు వేశారు. నూట ముప్పై నాలుగు నూట ముప్పై నాలుగు సంబంధించి పదిహేను వేలు పేజీలు ఉన్నాయి.
అవును
దానికి వందలాది సాక్షులు ఉన్నారు.
ఉమ్.
ఇప్పుడు ఆ యొక్క డిశ్చార్జ్ పిటిషన్ల మీదే ఇంకా విషయం తేలలేదు. ఇంకా మెయిన్ కేసు దేవుడు ఎరుగు, మెయిన్ కేసు ఇంకా స్టార్ట్ అవ్వలేదు శ్రీకాంత్ గారు. ఇప్పుడు నిన్న కూడా court high court Telangana high court ఏం చెప్పింది, ఆ డిశ్చార్జ్ పిటిషన్ మీద తేల్చమని డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు చెప్పే రెండు వేల ఇరవై మూడు చెప్పే వరకు ఎందుకు తేల్చలేదంటే, ఆ యొక్క సిబిఐ కోర్టులో ఉన్నటువంటి జడ్జి గారు మాకు సమయం కావాలన్నారు, ఏప్రిల్ ఎండింగ్ అన్నారు.
అవును అవును
ఈలోపు ఆయన ట్రాన్స్ఫర్ కూడా అయిపోయింది.
అవును.
ఇప్పుడు కొత్తగా వచ్చిందని మళ్ళీ ఫస్ట్ నుంచి విచారిస్తున్నారు. ఏంటి నూట ముప్పై నాలుగు సాక్ష్యాలు, లాయర్లు వాదనలు, అటుపక్క వాదనలు, మీద వింటున్నారు. ఎన్ని వాదనలు ఎప్పుడు విన్ను, ఎన్ని డిశ్చార్జ్ బిల్లు ఎప్పుడు డిస్పోజ్ చేయను, మెయిన్ కేసు ఎప్పుడు స్టార్ట్ కాను, ఇది మేజర్ సమస్య. సో ఇలాగా జ్యుడిషియరీ వ్యవస్థ, న్యాయ వ్యవస్థలో ఉన్న రుచులు వాడుకుని వాళ్ళు అడ్డ దగ్గర వందలాది కోట్లు సంపాదించుకున్నారు. ఆ కోర్టుల్లో కొన్ని వేలాది వందలాది కోట్లు లాయర్లకి సంపాదిస్తున్నారు. హ్యాపీగా వాళ్ళు వాదిస్తారు. నూట ముప్పై నాలుగు కేసు ఎప్పుడు తేలుతాయండి ఇవన్నీ?